స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి పేదవాడు పేదలు బాగుండాలని చెప్పి కోరుకునే ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్కరి డిమాండ్ ఏంటి అంటే, ఉండడానికి కాసింత కూడు గుడ్డతో పాటు క్వాలిటీ విద్య, క్వాలిటీ వైద్యం ప్రొవైడ్ చేస్తే చాలు, మిగిలిన బతికేదో వాళ్ళు బతుక్కుంటారని చెప్పి ఎవరైనా ఎప్పుడైనా చెబుతూ వస్తున్న మాటలే. మంచి విద్య, మంచి వైద్యం అందుబాటులోకి తెస్తే చాలు అని. ఈ దిశగా 75 సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో ఎవ్వరూ ఇంత ఈ దిశగా పనిచేయలేదు. ఏదో అట్లా ప్రజలకు నాలుగు మాటలు చెబుతూ ఆ రెండింటిని బలోపేతం చేయకుండానే ముందుకెళ్ళారు. ఆ రెండింటిని బలోపేతం చేయకుండానే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా రెవల్యూషనరీ డెసిషన్స్ తీసుకున్నారు. ఈ రెండు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం కోసం చాలా పెద్ద సంస్కరణలకు ఆయన శ్రీకారం చుట్టారు, ఎగ్జిక్యూట్ చేశారు కూడా. సరే, అవి కంటిన్యూ కావడం మరి బహుశా జనానికి ఇష్టం లేదో మరొకరికి ఇష్టం లేదేమో నాకైతే తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మారింది. ఇప్పుడు ప్రతి దగ్గర ప్రైవేట్ గురించే మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మొత్తం ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా తన హయాంలో ప్రారంభించింది లేవు. జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు, 5 క్లాసులు స్టార్ట్ అయిపోయి 5 ఈ ఇయర్ నుంచి ప్రారంభం కావాల్సి ఉన్నాయి. మిగిలిన చోట్ల కూడా బిల్డింగ్లన్నీ రెడీ అవుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీల్లో ప్రైవేట్ భాగస్వామ్యం అని చెప్పి బాంబులు పేలుస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడే బాంబులు ఏమంటారు, ఆ బాంబులు పేల్చడం చూసి ఫ్యూజులు అవుట్ అయ్యాయి. ఇప్పుడు తాజాగా వీళ్ళు వదులుతున్న ఫిల్లర్స్ ఏంటంటే, తాజాగా వీళ్ళు మాట్లాడుతున్నది ఏంటి అంటే, ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ప్రైవేట్ భాగస్వామ్యం తీసుకొని వస్తారట. ఒక్కసారిగా ఫ్యూజులు అవుట్ కాదు, బ్లాస్ట్ అయిపోయాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా కొన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని తీసుకొని వస్తారట. సో that first ఇదేదో ఒక పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేసి నెక్స్ట్ పోంగ పోంగ అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేసే ప్రయత్నం. అదేగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేట్ వాళ్ళని ఎంటర్ చేయడం ఏంటో, ఈ ఆలోచన ఏంటో నాకైతే ఒక ముక్క అర్థం కావట్లేదు. ఒకసారి అదే జరిగితే ఆ ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఏ సామాజిక వర్గమో లేకుంటే ఏ వర్గాలు ఏ కొందరి చేతుల్లోకే మొత్తం సంపద అంతా కూడా వెళ్ళిపోయి కేంద్రీకృతం అవుతుందో, చివరికి పేదవాడి వైద్యం కూడా ఎవరి చేతుల్లోకి వెళ్తుందో అంచనా వేయలేనంత అమాయకులమైతే మనం కాదు కదా. చదువుకున్నాం, సమాజం మీద కావలసినంత అవగాహన ఉంది, చరిత్ర చదువుకున్నాం, ప్రస్తుతం గమనిస్తున్నాం, భవిష్యత్తును అంచనా వేయగలం, నో డౌట్ ఇన్ that. ప్రభుత్వ ఆసుపత్రుల్లోకి ప్రైవేట్ చొరబడడం ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోకి ప్రైవేట్ చొరబడడమే దరిద్రం. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా కొన్ని ఆసుపత్రుల్లో ప్రైవేట్కి చొరబాటు కల్పించి ఆ మాఫియా చేతుల్లో పెట్టి పోంగ పోంగ అన్నింటినీ ఆ మాఫియా చేతుల్లో పెట్టేసి చివరికి ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ ఇదే నిజమైతే ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు మాట్లాడుతున్న మాటలు రాబోయే కాలంలో అదే కనుక నిజం చేస్తే ఇక ఆంధ్రప్రదేశ్లో పేద, దిగువ తరగతి, మధ్య తరగతి కుటుంబాలను వాళ్ళ బతుకుల గురించి మాట్లాడడానికి ఇంకేం మిగిలి ఉండదు. విద్యలో ఏం చేస్తున్నారో మనం చూస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో చాలా సంస్కరణలన్నింటినీ కూడా అస్సాం లెక్కించే ప్రయత్నం. ఇప్పుడు వైద్యంలో కూడా ప్రైవేట్ వాళ్ళు ఎంటర్ అయితే ఇక మాట్లాడుకోవడానికి ఏమి ఉండదు మాస్టరు, మాట్లాడుకోవడానికి ఏమీ ఉండదు, సర్వనాశనమే. తోలు తీసే ఉతికి ఆరేస్తారు అక్కడ. అప్పుడు నీకు ప్రభుత్వం అమ్మవాళ్ళు ఇచ్చినా ఇంకేమి ఇచ్చినా ఇంకేమి ఇచ్చినా నీకు నెలకు 3000 నిరుద్యోగ భృతి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా మొత్తం వాళ్ళకి మళ్ళీ తీసుకుని వాళ్ళకి పెట్టడానికే సరిపోతుంది. విద్య వైద్యమే అందుబాటులో లేకపోతే బతుకంతా బానిస బతుకు, కుక్క బతికే బతకాల్సి ఉంటుంది. జనానికి ఇవన్నీ అర్థం కాకపోతే, ఇటువంటివన్నీ తీవ్రంగా నిరసించి కనుక అడ్డుకునే ప్రయత్నం చేయకపోతే, ఇక్కడ కూడా మహారాజకీయము, కళలు, మతాలను చూశారనుకో, ఇటువంటి వాటిల్లో కనుక అటువంటి చర్చ చేసే వాళ్ళని ఉరికి చురికి తీసేదన్నారు ఫస్ట్. ఇటువంటి ఆలోచనలకు మద్దతు ఇచ్చేవాళ్ళు. ప్రభుత్వ వైద్యంలోకి, ప్రభుత్వ ఆసుపత్రుల్లోకి ప్రైవేట్ జోక్యం ఏంటండి? ఈ ఆలోచన ఏంటి? ఇటువంటి పట్టాలకైతే ఇంకేమైనా ఉంటుందా?